మీలో నా బీజముంది అని దాని అర్థం. నా వాక్యము మీలో నిలిచి ఉంటే మీరు పాపము చెయ్య జాలరు అని అన్నాడు. పాపము చెయ్య జాలరు. పాపము చేసే అవకాశాలు బోలెడన్ని మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అయితే వాక్యం, దేవుని బీజమైన వాక్యం నీ లోపల నిలిచి ఉంటే నీవు పాపము చేయ జాలవు. యోసేపు పోతీఫర్ ఇంట్లో జరిగిన సంఘటన మీరు ఎరుగుదురు. తన యజమాని పోతీఫర్ అతన్ని చాలా నమ్మాడు. అయితే ఆయన భార్య గురించి చెప్పిన మాట, యోసేపు యోసేపు మీద పోతీఫర్ భార్య కన్ను వేసింది అనని ఆయనతో ఈ రీతిగా చెప్తుంది, ఈ ఇంట్లో ఎవరు లేరు, ఎవరు మనల్ని చూడరు, తప్పు చేయాలి, తప్పు చేయమని. ఆయన చెప్పిన విలువైన మాట, అమ్మా యజమాని అంతా ఇంటినంతా నాకు అప్పగించాడు, కానీ మిమ్మల్ని నాకు అప్పగించలేదు, నన్ను క్షమించండి అని చెప్పాడు. అని చెప్పి ఆయన అంటున్నాడు, ఎవరూ చూడలేదని మీరు అంటున్నారు, దేవుడు చూస్తున్నాడమ్మా, నేను నమ్ముకున్న దేవుడు చూస్తున్నాడు. పాపము చేసే అవకాశం యోసేపుకు వచ్చేది, కానీ తనలో దేవుని బీజమున్న కారణాన పాపము చెయ్య చాలడు, చెయ్యలేదు. ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డకు నా మనవి, యేసు ప్రభు రక్తం ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేసెను అని ప్రతి బోధకుడు బోధిస్తూ ఉంటారు. ఆ సంఘంలో ప్రతి వారు అది వింటూనే ఉంటారు. ప్రతి వారు ప్రార్థించేటప్పుడు, ప్రభా నీ ప్రశస్తమైన రక్తం నా ప్రతి పాపమును కడిగి శుద్ధీకరించాలి అంటారు. కానీ ఇంకా మనలో పాపము ఉంది అంటే దానర్థం దేవుని బీజం నీలో నిలబడలేదు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరిలో దేవుని వాక్యం నిలిచి ఉంటుందో వారు పాపము చేయజాలరు. ఎవరు పాపము చేయలేదో వారు దేవుని పిల్లలు. ఎవరు పాపము చేస్తారో వారు సాతాను పిల్లలు.
నీలో పాపం అనేది పెద్దదిగా అనుకోవచ్చు. నేను త్రాగుబోతా కాదు, నేను వ్యభిచారినా కాదు, నేను దొంగనా కాదు, నేను ఇటువంటివేవీ చేయలేదు కాబట్టి నేను దేవుని బిడ్డ అనుకోవచ్చు. అయితే కోపము సరి, పాపము అనేటటువంటిది పెద్ద పెద్ద వాటిని చూడాల్సిన పని లేదు. సాతానుడు సులువుగా చిక్కులు పెట్టు పాపాలలో మనల్ని పడవేస్తూ ఉంటాడు. చిన్న అబద్ధం చాలు. నేనెవరికీ అబద్ధం చెప్పలేదు, నా భర్తకే చెప్పాను అని అనొచ్చు, చాలు. నేనెవరికి మోసం చేయలేదు, నా భార్యకే మోసం చేశాను, చాలు. దయచేసి గమనించవలసిన విషయం, ఇక్కడున్న చాలామంది సంపాదకులు ఉన్నారు. మీ సంపాదన ఎంతో పూర్తిగా మీ భార్యకు తెలియదు. భార్య ఎప్పుడైనా మీ జీతం ఎంత అంటే నీకెందుకు అని దాటవేస్తూ ఉంటారు. భార్యను మోసం చేసే భర్తలు ఉన్నారు. భర్తకు అబద్ధాలు చెప్పే భార్యలు ఉన్నారు. మనం ఎక్కడో బయటికి వెళ్ళి ఏదో తప్పు చేయాలి అని కాదు, సాతానుడు సులభంగా మనల్ని చిక్కులు పెట్టే చిన్న చిన్న పాపాలే మనల్ని దేవుని పిల్లల్ని కానీయకుండా చేస్తూ ఉంది. మనలో దేవుని బీజం నిలబడకుండా చేస్తూ ఉంది. సంవత్సరాల తరబడి దేవుని వాక్యాన్ని వింటూనే ఉన్నాం, కానీ మనలో దేవుని వాక్యం నిలబడలేదు. ఇరవై సంవత్సరాల క్రిందట ఎవడో నిన్ను దూషించాడు, అది మీలో నిలిచి ఉంది. ఎవడో మిమ్మల్ని కొట్టాడు, అది మీలో నిలిచి ఉంది.